Nizamabad జిల్లా sirikonda మండలం తాళ్ల రామడుగు గ్రామంలో గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో గుంతలు పడ్డ రోడ్లను మొరంతో బాగు చేయడం జరిగిందని నాయకులు కుందేల శ్రీనివాస్ తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుండి నోచుకొని తాళ్ల రామడుగు రోడ్డును నూతనంగా ఎన్నికైన గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు మొరం పోసి బాగు చేశామని తెలిపారు. ఈ రోడ్డుకు దగ్గరలో అంగన్వాడీ కేంద్రం ఉందని, అంగన్వాడీ కేంద్రానికి వెళ్లే బాలింతలకు, స్కూల్ పిల్లలకు ఇబ్బంది జరుగుతున్న విషయాన్ని గమనించి మొరం పోయడం జరిగిందని, గత ప్రభుత్వం ద్వారా నోచుకొని తాళ్ల రామడుగు రోడ్డు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అయినా ఈ రోడ్డు బాగుపడుతుందని నమ్మకంతో ఉన్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాళ్ల రామడుగు గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు కుందెల శ్రీనివాస్, కుమ్మరి బాలయ్య, బొలి సాయిలు, బొక్కల దత్తాద్రి, పత్రి గంగాధర్, భూమన శ్రీకాంత్, లక్కం సురేష్, చింతపండు అంజన్న, జాకీర్ హుస్సేన్, సాకలి గంగాధర్, ఆకుల రామచందర్, పోషెట్టి, కమ్మరి లింబాద్రి, కురుమ శ్రీమన్, ఎర్రల శ్రీనివాసులు ఉన్నారు.
వాళ్ళు వచ్చినప్పుడు మనం చెప్పాలి, పోరగాళ్ళు ఆడకొస్తారా వారు వస్తుంది ఇట్లా నాకు తెలియక బండి ఎలాగ అయితే కష్టం లేదు.
ఈరోజు రామడుగు గ్రామంలో ఎంట్రన్స్లో గుంతలమయంగా ఈ రోడ్డు అధ్వానంగా మారింది. ఇక్కడ స్కూల్ పిల్లలు కానీ అదే మార్గంలో మాకు స్కూల్ దగ్గర అంగన్వాడీ భవనం ఉంటుంది. గర్భిణీ స్త్రీలు కూడా వెళ్తారు. గర్భిణీ స్త్రీలు పోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. ఏ రోడ్డున పోతే ఏ విధంగా ఉంటుందో, ఏ గర్భిణీ స్త్రీ పడి ఇబ్బందుల పాలవుతారో, ఈ కొందరేమో పిల్లలు లేక ఎంత ఇబ్బంది పడతారు, ఈ అయినోళ్ళకేమో జారిపడి అవస్థలు పడతారు. కాబట్టి పోయిన 10 సంవత్సరాలు గత పాలకులు ఎమ్మెల్యే గారు పదే పదే మేము మొరబెట్టుకున్నాము గ్రామాభివృద్ధి కమిటీ నుండి, మమ్మల్ని మా ఊరుని ఇటు కనీసం చూడడానికి కూడా రాలే, ఇష్టపడలేడు. కాబట్టి ఆయన మాకు మంచి చేయలేడు. కాబట్టి ఈ యొక్క గవర్నమెంటు, నూతన గవర్నమెంటు, కాంగ్రెస్ గవర్నమెంట్ను ఓట్లేసి ఎన్నుకున్నాము. ఈ గవర్నమెంట్ కూడా మమ్మల్ని చిన్న చూపు చూడదని అనుకుంటున్నాము. ఇప్పుడు అక్కడ మాకు అవస్థలు ఉన్నాయి కాబట్టి ఏదైతే ఈ రోడ్డు మేము తాత్కాలికంగా ఈ మట్టి మొరాన్ని, ఈ గుంతలు ఈ గ్రామాభివృద్ధి కమిటీ తరఫున పూడ్చడము జరుగుతుంది. తాళ్లరామడుగు గ్రామంలో నూతనంగా నెల క్రితం ఎన్నుకోబడ్డ గ్రామాభివృద్ధి కమిటీ గత పాలనలో 10 సంవత్సరాల పాపాన 10 సంవత్సరాలు మా ఎమ్మెల్యే గారు ఉండే మా ఊరిని పట్టించుకోలేడు. 10 సంవత్సరాలు మాకు ఎమ్మెల్యేగా ఉండి మా ఊరు ఎంట్రన్స్లో రోడ్డు పూర్తిగా గుంతలమయమై స్కూల్ పిల్లలు పోవడానికి బాగా అంధాకారంగా ఉంది. స్కూల్ పిల్లలు వెళ్ళాలంటే ఈ రోడ్డు మార్గంలో ఆ డ్రెస్సులపై మరకలు పడుడు, కాళ్ళు కడుక్కోవడానికి ఆ స్కూల్లో పోతే ఇబ్బంది, చిన్నపిల్లలకు తెలిసిలేక ఈరోజు మేము నూతనంగా గ్రామ కమిటీ ఎన్నికై ఈ గుంతలమయాన్ని పూడుస్తున్నాము ఈ గ్రామాభివృద్ధి కమిటీ తరపున. చూడు సరిపోయింది.